ఈరోజు నా మనము మన ఎలక్షన్ స్టేజ్కి ఫైనల్ ఫైనల్ స్టేజ్కి వచ్చేసాము రేపు కౌంటింగ్ ఉంది మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది బట్ ఇప్పుడు దాకా వచ్చిన మన ఈ జర్నీలో సిక్స్టీన్త్ మార్చ్ ఎలక్షన్ వాజ్ అనౌన్స్డ్ థర్టీన్త్ మే పోలింగ్ జరిగింది రేపు మనం కౌంటింగ్ జరుగుతుంది పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో నాలుగు వందల యాభై నాలుగు మంది పోటీ చేశారు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఎయిటీ సెవెన్ ఫైనల్ పోలింగ్ స్టేషన్ నెంబర్ మనకు ఫార్టీ సిక్స్ థౌసండ్ త్రీ ఎయిటీ నైన్ ఇది ఇంక్లూడింగ్ ఆగ్జిలరీ పోలింగ్ స్టేషన్స్ తర్వాత మొన్న రాష్ట్రంలో ఉన్న ఫోర్ పాయింట్ వన్ త్రీ క్రోర్ ఓటర్స్ దిస్ ఇస్ దిస్ డస్ నాట్ ఇంక్లూడ్ ద సర్వీస్ ఓటర్స్ ఎక్సెప్ట్ సర్వీస్ ఓటర్స్ ఫోర్ పాయింట్ వన్ త్రీ క్రోడ్ ఓటర్స్ మనకు ఉన్నారు దాంట్లో త్రీ పాయింట్ త్రీ త్రీ క్రోడ్స్ ఓటర్స్ దే యూటిలైజ్ దేర్ ఫ్రాంచైజ్ పోలింగ్ పర్సంటేజ్ మనకు ఎయిటీ పాయింట్ సిక్స్ సిక్స్ వచ్చింది దిస్ ఇస్ ఈవీఎం ఓటింగ్ పర్సంటేజ్ వన్ పాయింట్ టూ పర్సెంట్ యాడ్ చేస్తే టోటల్ మనకు ఎయిటీ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ పోలింగ్ జరిగింది విచ్ ఈజ్ ఆల్మోస్ట్ టూ పర్సెంట్ మోర్ దెన్ ద లాస్ట్ టైం లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో జరిగిన ఓటింగ్ శాతంకి పోస్టల్ బ్యాలెట్ కూడా మీ అందరికీ తెలుసు ఈసారి పోస్టల్ బ్యాలెట్ కూడా చాలా పెద్ద ఎత్తున కాస్ట్ చేయడం జరిగింది ఐ గుడ్ సే ఆల్మోస్ట్ నైంటీ టూ నైంటీ త్రీ పర్సెంట్ వరకు పోస్టల్ బ్యాలెట్స్ మన ఇలెక్ట్ ఎలక్షన్లో పని చేసిన సిబ్బంది వాళ్ళు కాస్ట్ చేశారు ఇప్పుడు దాకా వచ్చిన మన దగ్గర ఇన్ఫర్మేషన్ ప్రకారం ట్వంటీ సిక్స్ థౌసండ్ ఫోర్ సెవెంటీ త్రీ ఎయిట్ ఇది అబ్సెంటి ఓటర్స్ కింద అంటే ఎయిటీ ఫైవ్ ప్లస్ తర్వాత పీడబ్ల్యూటీ కేటగిరీ కింద ఫెసిలిటేషన్ సెంటర్లో మనకు చేసిన ఓటర్స్ ఫోర్ పాయింట్ సిక్స్ వన్ ల్యాక్ దీస్ ఇంక్లూడ్స్ ఇసెన్షియల్ ఓటర్స్ కూడా ఇసెన్షియల్ సర్వీసెస్లో ఉన్న ఓటర్స్ కూడా దాంట్లో ఉన్నారు ఇంతకుముందు సెపరేట్ సెపరేట్ ఇచ్చాం మనము కానీ ఇప్పుడు కలిపి ఫోర్ పాయింట్ సిక్స్ వన్ క్రోడ్స్ ఇంక్లూడింగ్ ఫెసిలిటేషన్ సెంటర్లో చేసింది తర్వాత ఇసెన్షియల్ సర్వీసెస్ వాళ్ళు చేసిన ఓటింగ్ రెండు కలిపి ఉన్నాయి మనకు సిక్స్టీ సెవెన్ థౌజండ్ సర్వీస్ ఓటర్స్ ఉన్నారు నిన్నటి వరకు ట్వంటీ సిక్స్ థౌజండ్ సెవెన్ ట్వంటీ వన్ వాళ్ళ ఓట్స్ బై పోస్ట్ బికాస్ ఇవన్నీ బై పోస్ట్ వస్తాయి కాబట్టి బై పోస్ట్ మనకు వచ్చినాయి ఇంకా రేపు మార్నింగ్ ఎయిట్ వరకు ఎయిట్కు మనకు కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది సో ఎయిట్ వరకు ఎనీ పోస్టల్ బ్యాలెట్ విచ్ కమ్స్ టు అస్ విల్ బీ విల్ బీ కౌంటెడ్ ఇన్ ద కౌంటింగ్ ప్రొసీజర్ టుమారో దీని కౌంటింగ్ కి సంబంధించి ఏర్పాట్లు నేను స్వయంగా కూడా ఆల్మోస్ట్ టెన్ డిస్టిక్స్లో వెళ్ళి పర్సనల్గా వెళ్ళి చూడడం జరిగింది కౌంటింగ్ స సెంటర్ అరేంజ్మెంట్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ రివ్యూ చేశాము నిన్న చేసిన నిన్న మార్నింగ్ చేసిన వీసీ ప్రకారం ఆల్ ద డిస్ట్రిక్ట్స్ నౌ ఆర్ రెడీ ఫర్ కౌంటింగ్ ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ అక్కడ లాజిస్టిక్ లో సెక్యూరిటీ ఆస్పెక్ట్లో అరేంజ్మెంట్ లో అన్నిట్లో మేము రెడీగా ఉన్నాము ఈరోజు మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ ఎలక్షన్ కమిషన్ మళ్ళీ దీనికి సంబంధించి ప్రిపేర్డ్నెస్ సంబంధించి తర్వాత సెక్యూరిటీ సంబంధించి మళ్ళీ ఇంకొక వీసీ వాళ్ళు పెట్టున్నారు సో విత్ దాట్ యు కెన్ అండర్స్టాండ్ హౌ సీరియస్ ఎలక్షన్ కమిషన్ ఇస్ రిగార్డింగ్ ద అరేంజ్మెంట్స్ ఫర్ కౌంటింగ్ రేపు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ అయిన తర్వాత జనరల్గా ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది ఎయిట్ ఓ క్లాక్ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది అవుతుంది ఎయిట్ థర్టీ నుంచి ఈవీఎం బ్యాలెట్ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది కానీ కొన్ని చోట్ల కొన్ని పార్లమెంటరీ అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి అక్కడ ఆ హాల్లో పోస్టల్ బ్యాలెటింగ్ లేదు వాళ్ళు సెపరేట్ హాల్లో చేయడం జరుగుతుంది అంటే ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యువెన్సీకి సంబంధించి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ విల్ బి డన్ ఇన్ ఏ సెపరేట్ కౌంటింగ్ హాల్ సో కాబట్టి ఇట్లాంటి కౌంటింగ్ హాల్లో వేర్ దెర్ ఇస్ నో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ఈస్ గోయింగ్ ఆన్ అక్కడ ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ నుంచే మనము ఈవీఎం బ్యాలెట్ కౌంటింగ్ స్టార్ట్ అయిపోతుంది సో ఐ యూ అండర్స్టూడ్ దిస్ పాయింట్ వేరెవర్ ఎవర్ ఇన్ ద హాల్ ఇఫ్ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ఈజ్ ఆల్సో గోయింగ్ ఆన్ అక్కడ ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్ స్టార్ట్ అవుతుంది ఎయిట్ తర్వాత ఎయిట్ థర్టీ నుంచి ఈవిఎం కౌంటింగ్ కొన్ని చోట్ల పోస్ట్ కౌంటింగ్ హాల్లో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ జరగడం లేదు అది సెపరేట్గా వేరే హాల్లో జరుగుతుంది ఎట్లాంటి కౌంటింగ్ హాల్స్లో వేరెవర్ నో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ఇది అయింది అక్కడ ఎయిట్ నుంచే ఈవిఎం బ్యాలెట్ కూడా స్టార్ట్ అయిపోతుంది అంటే జనరల్గా అసెంబ్లీ సంబంధించి కౌంటింగ్ హాల్స్ అన్ని కౌంటింగ్ హాల్స్లో అసెంబ్లీ కాదు అసెంబ్లీ సెగ్మెంట్ అంటే పార్లమెంట్ అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీ కౌంటింగ్ హాల్లో అక్కడే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా జరుగుతుంది అసెంబ్లీ సెగ్మెంట్ కౌంటింగ్ హాల్లో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ విల్ బి డన్ ఇన్ సెపరేట్ రూమ్ సో యూ కెన్ సుమారుగా కెన్ సే దట్ వన్ సెవెంటీ ఫైవ్ అసెంబ్లీ సెగ్మెంట్ కౌంటింగ్ హాల్లో కౌంటింగ్ విల్ స్టార్ట్ అట్ ఎయిట్ ఓ క్లాక్ ఇట్స్ ఈవీఎం కౌంటింగ్ లోక్సభ సంబంధించి బట్ బికాజ్ అసెంబ్లీలో అయితే అదే రూమ్లో జరుగుతుంది కాబట్టి అక్కడ ఎయిట్ ఓ క్లాక్ ఎయిట్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది మనము ఆల్రెడీ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఆల్రెడీ నోట్ ఇవ్వడం జరిగింది టూ థౌజండ్ ఫోర్ ఫార్టీ త్రీ ఈవీఎం టేబుల్స్ ఉన్నాయి అసెంబ్లీలో టూ ఫోర్ ఫోర్ సిక్స్ పోస్టల్ బ్యాలెట్కి కూడా నంబర్ మేము ఇచ్చాము మన రాష్ట్రానికి వన్ హండ్రెడ్ నైంటీన్ ఆబ్జర్వర్స్ కౌంటింగ్ సంబంధించి ఆబ్జర్వర్స్ ఎలక్షన్ కమిషన్ ద్వారా అపాయింట్ చేయడం జరిగింది అందరూ ఆల్రెడీ నిన్న వచ్చేశారు సో దే ఆర్ ఆల్సో రివ్యూయింగ్ ద అరేంజ్మెంట్స్ టుడే ప్రతి కౌంటింగ్ హాల్లో ఈవీఎం కౌంటింగ్ సంబంధించి ప్రతి టేబుల్ మీద కౌంటింగ్ సూపర్వైజర్ ఉంటారు కౌంటింగ్ అసిస్టెంట్ ఉంటారు తర్వాత ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు పోస్టల్ బ్యాలెట్ టేబుల్ మీద ఏఆర్ఓ ప్రతి టేబుల్ మీద ఒక ఏఆర్ఓ ఉంటారు ఏఆర్ఓ ఉంటారు కౌంటింగ్ అసిస్టెంట్స్ ఉంటారు తర్వాత కౌంటింగ్ సూపర్వై అంటే ఏఆర్ఓ ఒక కౌంటింగ్ సూపర్వైజర్ ఇద్దరు కౌంటింగ్ అసిస్టెంట్స్ మైక్రో అబ్జర్వర్ ఇక్కడ ఉంటారు సో దాట్ ఈజ్ రిలేటెడ్ టు దెన్ ప్రతి కౌంటింగ్ హాల్లో కౌంటింగ్ ఏజెంట్స్ని మనం అపాయింట్ చేస్తున్నాం కౌంటింగ్ ఏజెంట్స్ అంటే యాజ్ పర్ ఉన్న నిబంధన ప్రకారం ఎనీబడి ఇస్ అబౌ ఎయిటీన్ ఈస్ ఆఫ్ ఏజ్ క్యాన్ బికమ్ ఏ కౌంటింగ్ ఏజెంట్ దాంట్లో కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్ మంత్రి ఉండకూడదు ఇఫ్ యూ వాంట్స్ టు బికమ్ ఏ మేయర్ ఉండకూడదు చైర్పర్సన్ ఎక్కడ ఉండకూడదు ప్రభుత్వం ఉద్యోగాలు ఉండకూడదు ఈవెన్ ప్రభుత్వం నుంచి ఏదో ఆనర్ అని వస్తే కూడా వాళ్ళు కూడా కౌంటింగ్ ఏజెంట్గా పనిచేయకూడదు ఫర్ ఎగ్జాంపుల్ ఫిష్ షాప్ డీలర్స్ ఉన్నారు ఎస్ఎస్జి మెంబర్స్ ఉన్నారు అంగన్వాడీ వర్కర్స్ ఉన్నారు అండ్ హీ షుడ్ నాట్ హ్యావ్ సెక్యూరిటీ ఆర్మ్డ్ సెక్యూరిటీ కూడా ఉండకూడదు వాళ్ళని ఎక్సెప్ట్ దాస్ ఎనీబడి దాంట్లో ఈ కాన్స్టిట్యువెన్సీకి సంబంధించి ఓటర్ అయి ఉండాలి లేకపోతే ఈ రాష్ట్రం నుంచి ఉండాలి అట్లాంటివి కూడా నిబంధన ఏం లేదు ఓన్లీ ఎయిటీన్ ప్లస్ ఇయర్స్ మైనస్ సర్టెన్ రెస్ట్రిక్షన్స్ ఆల్రెడీ అన్ని జిల్లాల్లో అన్ని కాన్స్టిట్యువెన్సీస్లో పేరు ఇవ్వడం జరిగింది వాళ్ళందరికీ పాస్లు ఇవ్వడం జరుగుతుంది ఆ పాస్ కూడా ఇచ్చేశారు జిల్లా కలెక్టర్స్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అండ్ దే విల్ రిపోర్ట్ బిఫోర్ ఎయిట్ ఓ క్లాక్ ఆన్ ద డే ఆఫ్ కౌంటింగ్ నంబర్ ఆఫ్ కౌంటింగ్ ఏజెంట్స్ అంటే ప్రతి కౌంటింగ్ టేబుల్కి ఒక ఏజెంట్ ప్రతి పార్టీ నుంచి క్యాండిడేట్ తరఫు నుంచి ఒక ఏజెంట్ ఉంటారు కౌంటింగ్ టేబుల్ అంటే కౌంటింగ్ టేబుల్ ఆఫ్ ఈవీఎం యాజ్ వెల్ అస్ కౌంటింగ్ టేబుల్ ఆఫ్ పోస్టల్ బ్యాలెట్ తర్వాత ఆరు టేబుల్ పైన క్యాండిడేట్ లేదా వాళ్ళ ఎలక్షన్ ఏజెంట్ అదర్వైజ్ వాళ్ళు ఇద్దరు లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ చాలా చోట్ల అసెంబ్లీ పార్లమెంట్ కాన్స్టిట్యసీకి వచ్చినప్పుడు ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యూటీలో ఏడు సెగ్మెంట్స్ ఉంటాయి ఏడు సెగ్మెంట్స్లో అన్ని చోట్ల క్యాండిడేట్ ఉండ క్యాండిడేట్ కెన్ నాట్ బి ప్రజెంట్ ఆర్ ఎలక్షన్ ఏజెంట్ కెనాట్ బి ప్రజెంట్ సో రిమైనింగ్ ప్లేసెస్ అన్ని చోట్ల వాళ్ళ కౌంటింగ్ ఏజెంట్ ఆరో టేబుల్ కౌంటింగ్ ఏజెంట్స్ కూడా ఉంటారు వెరెవర్ దే ఆర్ ప్రజెంట్ వాళ్ళు ఎక్కడ ప్రజెంట్ ఉంటారో అక్కడ బయట ఉంటారు ఆయన అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత హీ కెన్ కమ్ అండ్ సెట్ ఇన్ దే ఇన్సైడ్ హాల్ హాల్ కౌంటింగ్ హాల్ లోపల వెళ్ళడానికి అవకాశం ఓన్లీ కౌంటింగ్ స్టాఫ్ క్యాండిడేట్ ఆర్ అదర్వైజ్ ఎలక్షన్ ఏజెంట్ ఆర్ దేర్ ఆర్ఓ టేబుల్ ఏజెంట్ ఆర్ ఈసీఐ ద్వారా ఈసీఐ ద్వారా పర్మిషన్ ఇచ్చిన పర్సన్ దాంట్లో ప్రెస్ పర్సన్స్ కూడా ఉంటారు అంటే ప్రెస్కి మీడియాకి సెపరేట్గా మీడియా రూమ్ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి కౌంటింగ్ సెంటర్లో వాళ్ళ సంబంధించి అందరికి పాస్ కూడా ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది దే కెన్ కమ్ ఇన్ సైడ్ స్టే దేర్ ఇన్ ద మీడియా రూమ్ దేయర్ ఆల్ ద కలెక్టర్స్ హావ్ బిన్ టోల్డ్ ప్రొవైడ్ ద ఫెసిలిటీస్ రిలేటెడ్ టు ఇంటర్నెట్ కంప్యూటర్సు మెసేజ్ కోసం ఈమెయిల్ ఫెసిలిటీ ప్రింటర్సు జీరాక్స్ కాపీ అన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది దీంతో పాటు దే కెన్ బ్రింగ్ దేర్ మొబైల్ ఫోన్ వచ్చు కొన్ని ఇంతకుముందు కొంతమంది ప్రశ్నలు అడిగారు సో మొబైల్ ఫోన్ ఆల్సో దే కెన్ బ్రింగ్ అప్ టు ద మీడియా సెంటర్ అండ్ కీప్ ఇట్ దేర్ అప్పుడు వాళ్ళకి ఏమైనా కావాల్సి ఉంటే ఇన్ఫర్మేషన్ పంపించాలంటే దే కెన్ యూజ్ ద మీడియా యూ కెన్ యూజ్ దేర్ మొబైల్ ఫోన్ బట్ ఫ్రామ్ దేర్ అక్కడి నుంచి హాల్ కౌంటింగ్ హాల్లోకి వాళ్ళు దే కెనాట్ గో ఆన్ దేర్ ఓన్ వాళ్ళని అక్కడ నోడల్ ఆఫీసర్ ద్వారా లేకపోతే అక్కడ ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ హు ఎవర్ ఇస్ ద కన్సర్న్ ఇన్ఛార్జ్ పర్సన్ వాళ్ళు గ్రూప్స్లో తీసుకువెళ్ళి దే విల్ బ్రింగ్ దెమ్ టు ద కౌంటింగ్ హాల్ అక్కడ కెమెరా కూడా తీసుకువెళ్ళచ్చు కానీ దే విల్ పుట్సం బాగుండ్రి అక్కడ వరకు వచ్చేసి ఫోటో తీసుకోవచ్చు వీడియో కూడా తీసుకోవచ్చు అండ్ దెన్ కొంతసేపు అక్కడ ఉండి దే దేల్ బి అస్కార్టెడ్ బ్యాక్ టు ద మీడియా సెంటర్ సో ఎవ్రీ నవ్ అండ్ దెన్ డిస్ట్రిక్ట్ కలెక్ట్ డిఇ తర్వాత ఆరో డిసైడ్ చేసి దీని టైం ఇచ్చింది దీని ప్రకారం తీసుకువెళ్తారు అక్కడ వాళ్ళు ఫోటో వీడియో తీసుకోవచ్చు బ్యాక్ రావచ్చు బట్ దే ఆర్ దే ఆర్ అడ్వైస్ టు స్టే ఇన్ ద మీడియా సెంటర్ మోస్ట్లీ అటు ఇటు ఐ అడ్వైజ్ నాట్ టు మూవ్ టు అరౌండ్ టూ మచ్ బికాస్ ఈసారి కొద్దిగా సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చాలా టైట్గా ఉన్నాయి దాట్ ఈస్ వై మూమెంట్ మీద చాలా రెస్ట్రిక్షన్స్ మనం పెడుతున్నాము సమ్ స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ అబౌట్ రౌండ్స్ మనకు అమ్లాపురం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో మ్యాక్సిమం ట్వంటీ సెవెన్ రౌండ్స్ జరుగుతాయి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ సో నైన్ టు టెన్ అవర్స్ ఇస్ వాట్ మాక్సిమం టైం ఇట్ విల్ టేక్ ఫర్ దాట్ కాన్స్టిట్యువెన్సీ మార్నింగ్ ఎయిట్ నుంచి స్టార్ట్ అయితే సిక్స్ వరకు పూర్తి అయిపోతుంది అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీకి వస్తే మిని సారీ పార్లమెంట్లోనే మినిమం రౌండ్స్ థర్టీన్ రౌండ్స్ రాజమండ్రి నర్సాపురంలో ఉంటాయి సో అది ఫై మాక్సిమం ఫైవ్ అవర్స్లో ఈవీఎం కౌంటింగ్ పూర్తి అయిపోతుంది జనరల్గా ఏమవుతుందంటే ఈ ఈవీఎం కౌంటింగ్ అయిన తర్వాత మళ్ళీ మనము స్లిప్ కౌంటింగ్ చేయడం జరుగుతుంది తర్వాత ఫైనల్ టాబ్లేషన్ కొద్ది వన్ ఆర్ టూ అవర్స్ దాంట్లో పడతాయి బట్ ఈవీఎం కౌంటింగ్ అయితే విదిన్ ఫైవ్ అవర్స్ కంప్లీట్ అయిపోతుంది ఫైనల్ రిజల్ట్కి వచ్చినప్పుడు ఇంకా వన్ ఆర్ టూ అవర్స్ పడవచ్చు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్కి వస్తే ట్వంటీ సిక్స్ రౌండ్ మ్యాక్సిమం భీమిలి వైజాగ్ జిల్లాలో తర్వాత పాణ్యం నంద్యాల జిల్లాలో అక్కడ ట్వంటీ సిక్స్ ట్వంటీ సిక్స్ రౌండ్స్ జరుగుతాయి సో నైన్ టు టెన్ అవర్స్ అక్కడ కూడా పడుతుంది మినిమం రౌండ్స్ అగైన్ కోవూర్ నర్సాపురం అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీస్ థర్టీన్ రౌండ్స్ ఫైవ్ అవర్స్ మ్యాక్సిమమ్ అగైన్ ఇంతకుముందు కూడా చెప్పాము మళ్ళీ రిపీట్ చేస్తున్నాము కాన్స్టిట్యువెన్సీస్లో మూడు కాన్స్టిట్యువన్సీస్లో అదే సెడ్ నైన్ టు టెన్ అవర్స్ పడుతుంది సిక్స్టీ వన్ కాన్స్టిట్యువెన్సీస్ ట్వంటీ వన్ టు ట్వంటీ ఫోర్ అంటే సిక్స్ టు ఎయిట్ అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది అండ్ బిలో దాట్ విదిన్ సిక్స్ ఫైవ్ సిక్స్ అవర్స్లోనే వన్ హండ్రెడ్ ఇలెవెన్ కాన్స్టిట్యువెన్సీస్ కొద్దిగా తొందరగా అవుతాయి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా ఈసారి ఈ సైడ్ పోస్టల్ బ్యాలెట్ కూడా చాలా ఎక్కువ వచ్చినాయి ఒక టేబుల్లో ఒక రౌండ్లో మనము ఐదు వందల ఓట్ కౌంట్ చేస్తాము దాంట్లో పెద్ద ప్రొసీజర్ ఉంటుంది అటు ఓపెన్ అవుటర్ కవర్ మళ్ళీ డిక్లరేషన్ చూడాలి డిక్లరేషన్ కరెక్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇన్నర్ కవర్ ఓపెన్ చేయాలి ఇన్నర్ కవర్ ఓపెన్ చేసిన తర్వాత పోస్టల్ బ్యాట్ యాక్చువల్గా ఇన్నర్ ఇన్నర్ కవర్లో ఉంటుంది అక్కడ అది వ్యాలిడా కాదా అది చెక్ చేయాలి సో ప్రొసీజర్ ఎక్కువ ఉంది కాబట్టి టూ టు టూ అండ్ హాఫ్ అవర్స్ ఒక రౌండ్కి పడుతుంది సో దట్ ఈస్ వై ఫోర్ రౌండ్స్ కొన్ని ట్వంటీ ఫైవ్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఫోర్ రౌండ్స్ పడతాయి ఫార్టీ ఎయిట్ కాన్స్టిట్యున్సీలో మూడు రౌండ్ వన్ ఆర్ టూ కాన్స్టిట్యున్సీస్లో వన్ ఆర్ టూ రౌండ్ వన్ టు టూ రౌండ్స్ పడతాయి జనరల్గా జస్ట్ ఫర్ ద సేక్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ జనరల్గా ఈవీఎం లెక్క చేసినప్పుడు ఫస్ట్ రౌండ్ థర్టీ మినిట్స్ అరౌండ్ పడుతుంది థర్టీ కొన్ని చోట్ల థర్టీ ఫైవ్ ఫస్ట్ రౌండ్ మళ్ళీ టూ త్రీ రౌండ్స్ తర్వాత అది ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కూడా పూర్తి చేసేస్తారు సో యావరేజ్గా ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుంది ఈవీఎం రౌండ్కి కానీ పోస్టల్ బ్యాలెట్ రౌండ్కి ఒకటి టూ టూ అండ్ హాఫ్ కొన్ని చోట్ల కొద్ది ఎక్కువ కూడా ఇట్ మే డిపెండ్ ఫస్ట్ రౌండ్లో బట్ సెకండ్ థౌండ్ రౌండ్కి ద ఎఫిషియన్సీ ఇంక్రీజెస్ సో దీని ప్రకారం మనం వీ కెన్ ఎస్టిమేట్ ద టైమ్ బై విచ్ ఇట్ క్యాన్ కంప్లీట్ అండ్ ఒకసారి కౌంటింగ్ అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ ఇది వివి ప్యాట్ స్లిప్ కౌంటింగ్ ఐదు మషీన్స్ చేయాలి అక్కడ కొద్దిగా టైం పడుతుంది ఫైనల్ టెబ్యులేషన్ కొద్దిగా టైం పడుతుంది అండ్ దెన్ ఇఫ్ ఎనీ రీకౌంట్ ఈజ్ డిమాండెడ్ అక్కడ డిసిషన్ చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది సో ఆల్ దోస్ థింగ్స్ అపార్ట్ టోటల్ కౌంటింగ్ చేసిన తర్వాత జనరలీ గివ్ ఎ గ్యాప్ ఆఫ్ వన్ అండ్ హాఫ్ టు టూ అవర్స్ ఫైనల్ రిజల్ట్ రావడానికి మొత్తం లోపల్ ఈ దీంట్లో వెబ్ కాస్టింగ్ ఏం జరగదు కానీ లోపల్ మూమెంట్ ఆఫ్ మషీన్ ఫ్రమ్ ద స్ట్రాంగ్ రూమ్ టు కౌంటింగ్ హాల్ కౌంటింగ్ హాల్లో ప్రొసీజర్ ఇ అంతా సీసీటీవీ కెమెరాలో క్యాప్చర్ చేయడం జరుగుతుంది ఆ సీసీటీవీ కెమెరా క్యాప్ క్యాప్చర్ చేసి అక్కడే ఆరో లేదా ఆబ్జర్వర్ వినే చూస్తుంటారు తర్వాత ప్రతి ప్రాసెస్ని కూడా వీడియో గ్రాఫీ చేయడం జరుగుతుంది ఓన్లీ రిక్వెస్ట్ మీడియా పర్సన్స్ ఈజ్ దట్ అక్కడ మీరు కౌంటింగ్ హాల్ లోపల వెళ్ళినప్పుడు డోంట్ టేక్ ద ఫోటోగ్రాఫ్ ఆఫ్ ద యాక్చువల్ నంబర్స్ మషీన్లో వస్తాయి కదా అది మీరు ఫోటో వీడియో తీసుకోకండి దూరం నుంచి ప్రొసీజర్ని మీరు యూ కెన్ ఆల్వేస్ క్యాప్చర్ బట్ ఇట్ ఈస్ అడ్వైజ్ దట్ ఆ మషిన్లో నంబర్ వస్తు అది క్యాప్చర్ చే డోంట్ అది అవాయిడ్ చేయండి చేయడానికి యా సెట్ మొబైల్ ఫోన్స్ ఆర్ నాట్ అలౌడ్ ఇన్ సైడ్ ఆ రోజు డ్రై డే డిక్లేర్ చేయడం జరుగుతుంది కొన్ని జిల్లాల్లో బికాస్ జనరల్ ఆర్డర్ ఎలక్షన్ కమిషన్ అంటే ఆ రోజు మొత్తం రోజు డ్రైడే ఉంటుంది అంటే ఫోర్ ద డే ఆఫ్ కౌంటింగ్ బట్ కొన్ని జిల్లాల్లో డిస్టిక్ కలెక్టర్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేటు తర్వాత ఎస్పి వాళ్ళ అడ్వైస్ తీసుకొని దే మే ఎక్స్టెండిడ్ టు వన్ డే బిఫోర్ ఆ వన్ డే ఆఫ్టర్ ఆల్సో దాట్ హ్యాస్ వీ హ్యావ్ లెఫ్ట్ దట్ థింగ్ టు దట్ కన్సర్న్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ వాళ్ళ డిస్క్రిప్షన్ బట్టి వాళ్ళు అక్కడ ఉన్న పరిస్థితిని చూసుకొని డిషన్ డిసిషన్ తీసుకోవచ్చు బికాజ్ లా అండ్ ఆర్డర్ మొత్తం రెస్పాన్సిబిలిటీ జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీకి ఉంటుంది వన్ ఫార్టీ ఫోర్ కూడా అవర్ జనరల్ ఎలక్షన్ కమిషన్ జనరల్ ఇన్స్ట్రక్షన్ అంటే అక్కడ ఉన్న ఏరియా కౌంటింగ్ సెంటర్లో ఉన్న ఏరియా తర్వాత చుట్టూ పక్కన ఉన్న ఏరియాలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇంప్లిమెంట్ హండ్రెడ్ కంపల్సరీగా చేయాలి కానీ అగైన్ జిల్లా మజిస్ట్రేట్ జిల్లా ఎస్పీ వాళ్ళ ఉన్న పరిస్థితిని బట్టి దే ఆర్ ఆల్వేస్ బికాస్ దే ఆర్ రెస్పాన్సిబుల్ ఆఫ్ లాయిండర్ కాబట్టి అక్కడ మొత్తం జిల్లాలో చేయాలా లేకపోతే ఒక రోజు చేయాలా రెండు రోజు చేయాలా అది దాట్ వీ హ్యావ్ లెఫ్ట్ టు దెమ్ నెక్స్ట్ ఇష్యూ రిగార్డింగ్ ఇప్పుడు ఫైనల్ ఫిగర్ ఆఫ్ సీజర్స్కి మనకు వస్తే మనము ఎలక్షన్ కమిషన్ జనవరి ఎయిత్ని మనకు వచ్చింది ఆ జనవరి నుంచే మనము అప్పుడు ఎలక్షన్ని దృష్టిలో పెట్టుకొని సీజర్స్ స్టార్ట్ చేయడం జరిగింది అన్ని పద్నాలుగు ఏజెన్సీస్ ద్వారా సో జనవరి నుంచి సెకండ్ జూన్ నిన్నటి దాకా ఫోర్ హండ్రెడ్ ఎయిటీ త్రీ క్రోర్స్ సీజర్ మన రాష్ట్రంలో చేయడం జరిగింది ఆ ఫోర్ హండ్రెడ్ ఎయిటీ త్రీ క్రోడ్స్ వన్ సెవెంటీ క్రోడ్స్ క్యాష్ ఉంది సిక్స్టీ వన్ క్రోర్స్ లిక్కర్ సంబంధించి థర్టీ ఫైవ్ క్రోర్స్ వర్త్ డ్రగ్స్ ప్రీషియస్ మెటల్ గోల్డ్ సిల్వర్ ఇట్లాంటివి వన్ ఎయిటీ సిక్స్ క్రోడ్స్ తర్వాత ఫ్రీ బీజ్ అండ్ అదర్ మెటీరియల్స్ ట్వంటీ నైన్ క్రోడ్స్ టోటల్ ఫోర్ ఎయిటీ త్రీ క్రోడ్స్ ఈ ఎలక్షన్ టైంలో చేసిన ఎఫ్ఐఆర్స్ గురించి అన్ని డీటెయిల్స్ మీకు ఆల్రెడీ నోట్లు కూడా ఇవ్వడం జరిగింది సుమారుగా ఒక లక్ష మంది ట్రబల్ పర్సన్స్ని మనం బౌండ్ ఓడ్ చేయడం కూడా జరిగింది ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ ఇప్పుడు కూడా అంటే కౌంటింగ్ వర్క్ కూడా జరుగుతాయి ఇంటర్ స్టేట్ అండ్ ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ సి విజిల్లో ఈసారి ట్వంటీ ఫోర్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ సెవెన్ కంప్లైంట్స్ వచ్చినాయి సి విజిల్ ఈజ్ ఎ వెరీ వెరీ సక్సెస్ఫుల్ మోడల్ ఆఫ్ ఎలక్షన్ కమిషన్ అక్కడ బికాస్ ఒకసారి కంప్లైంట్ వచ్చిన తర్వాత వంద నిమిషాల్లో అది పూర్తి చేయాలి ఫ్లయింగ్ స్కాట్స్ ఉంటాయి దే హ్యావ్ టు రిపోర్ట్ బ్యాక్ ఇన్ హండ్రెడ్ మినిట్స్ కంప్లైన్స్ చేయాలి అన్ని వీ వర్ ఏబుల్ టు వంద నిమిషాల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లైంట్స్ని మనము అటెండ్ చేయగలిగాము అండ్ డిస్పోజల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంది కొన్ని ఫైవ్ పర్సెంట్లో బియాండ్ టెన్ పర్సె హండ్రెడ్ మినిట్స్ వెళ్ళింది కాబట్టి ఇక్కడ అది లేదు వన్ మోర్ ఇష్యూ ఈజ్ రిగార్డింగ్ లా అండ్ ఆర్డర్ నవ్ యాజ్ ఎ సెడ్ మీకు కూడా అందరికీ తెలుసు ఈసారి రాష్ట్రంలో హిస్టారికల్ అంటే ఇంతకుముందు ఇంత పోలింగ్ అప్రూవ్ జరగలేదు మన రాష్ట్రంలో తర్వాత కంబైన్డ్ స్టేట్లు కూడా సెకండ్ ఓటర్ లిస్ట్ కూడా వన్ ఆఫ్ ద క్లీనెస్ట్ ఓటర్ లిస్ట్ అండ్ మనం తయారు చేయగలిగాము మూడోది మీరు ఎంథూజియాజమ్ ఆల్రెడీ చూసి ఉంటారు థౌజండ్స్ అండ్ లాక్స్ ఆఫ్ పీపుల్ కేమ్ వెరీ ఎంథూజియాస్లీ ఓటింగ్ అప్ టు నైట్ కూడా చేశారు కానీ కొన్ని జిల్ కొన్ని కాన్స్టిట్యువెన్సీస్లో స్పెషల్లీ పల్నాడు సంబంధించి అనంతపురం తిరుపతి ఎలక్షన్ రోజు ఎలక్షన్ తర్వాత కొన్ని ఘర్షణలు జరిగాయి వైలెన్స్ ఇన్సిడెంట్ జరిగింది దాట్ షుడ్ హ్యావ్ బిన్ కంట్రోల్డ్ ఒక రోజు పడింది మనం కంట్రోల్ చేయడానికి కానీ దీంట్లో ఎలక్షన్ కమిషన్ దీని విషయంలో చాలా సీరియస్ అయింది సీరియస్ అయిన తర్వాత మీ అందరికీ తెలుసు చాలా స్ట్రిక్ట్ యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది నా అదే దృష్టి చేసుకొని ఈసారి డ్యూరింగ్ దిస్ కౌంటింగ్ ఇట్లాంటి సంఘటనలు జరగకూడదు దీనికోసం అప్పుడే ఎలక్షన్ కమిషన్ సిక్స్టీన్త్ మీటింగ్ జరిగినప్పుడు అంటే సిక్స్టీన్త్ ఆఫ్ మే ఎలక్షన్ అయిన తర్వాత సిఎస్ గారిని డీజీ గారిని అక్కడ పిలిచారు మీటింగ్ అయిన తర్వాత వాళ్ళ రిక్వెస్ట్ ప్రకారం ఇరవై ఐదు ఎక్స్ట్రా కంపెనీస్ ఇవ్వడం జరిగింది ఇన్ఫ్యాక్ట్ మనకు ఇనీషియల్గా ట్వంటీ వన్ కంపెనీస్ కౌంటింగ్ సెంటర్ తర్వాత స్ట్రాంగ్ రూమ్ సెక్యూరిటీ కోసం వదిలారు వదిలిన తర్వాత మళ్ళీ ఇరవై ఇరవై కంపెనీస్ని ఈ ఇన్సిడెంట్స్ అయిన తర్వాత ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది నా నిన్న ఇంకొకటి ఇరవై ఐదు కంపెనీస్ని మనకు ఇవ్వడం జరిగింది సో ఇప్పుడు మన రాష్ట్రంలో సిక్స్టీ సెవెన్ కంపెనీస్ ఓన్లీ ఫర్ సెక్యూరిటీ ఆఫ్ స్ట్రాంగ్ రూమ్స్ యాజ్ వెల్ ఎస్ లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడం కోసం స్పెషల్గా ఎలక్షన్ కమిషన్ ద్వారా ఇవ్వడం జరిగింది ఇరవై ఐదు కంపెనీస్ నిన్న ఈరోజు అన్నీ వస్తున్నాయి సో టోటల్ సిక్స్టీ సెవెన్ కంపెనీస్ అయిపోయాయి నౌ రిగార్డింగ్ లా అండ్ ఆర్డర్ అరేంజ్మెంట్స్ మీ అందరికీ ఇంతకు ముందు కూడా చెప్పాము డీటెయిల్గా ఇల్ నాట్ గో త్రీ టియర్ సిస్టమ్ ఉంది ఫస్ట్ ఇయర్లో సిఆర్పిఆర్ ది సెంట్రల్ ఫోర్సెస్ ఉంటారు సెకండ్ ఇయర్లో ఏపీఎస్పి ఉంటుంది థర్డ్ ఇయర్లో మామూలు పోలీస్ వాళ్ళు ఉంటారు మొత్తం కౌంటింగ్ సెంటర్ చుట్టూ ఏరియాని రెడ్ జోన్గా డిక్రేట్ చేసి అక్కడ మూవ్మెంట్ పూర్తిగా కంట్రోల్ చేయడం జరిగింది థర్డ్ ఇయర్ తర్వాత ఏ వెహికల్ కూడా లోపలికి రాకూడదు ఎక్సెప్ట్ ఆబ్జర్వర్ వెహికల్ తర్వాత ఈ మొత్తం ఏరి ఈ టోటల్గా పెడిస్ట్రేరియన్ జోన్ ఉంటుంది అక్కడ వెహికల్ మూమెంట్ ఏమి ఉండదు వన్ ఫార్టీ ఫోర్ ఏరియా ఇంతకుముందు కూడా చెప్పాము ఆ చుట్టూ వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి సెక్షన్ థర్టీ పోలీస్ అక్కడ కూడా ఇంప్లిమెంటేషన్లో ఉంది కౌంటింగ్ సెంటర్ లోపల బయట అన్ని చోట్ల తర్వాత సిటీలో లేకపోతే టౌన్లో విలేజెస్లో కూడా మెయిన్ ప్లేసెస్లో సీసీటీవీ కెమెరా ఏర్పాటు చేయడం జరిగింది మనకు ఇప్పుడు ఒక ఒక వన్ మెయిన్ ఇష్యూ విచ్ అంటే హౌ టు కంట్రోల్ ద లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ లాస్ట్ టైం ఏం మనము చేసి అంటే పోలింగ్ టైంలో జరిగిన ఘటన ఈసారి జరగకూడదు దీనికోసం స్పెషల్ ప్లానింగ్ ఎలక్షన్ కమిషన్ సూపర్విజన్లో పోలీస్ ద్వారా చేయడం జరిగింది దాంట్లో ఫస్ట్ ఇష్యూ అంటే ఐడెంటిఫికేషన్ ఆఫ్ ట్రబల్ సమ్ లొకేషన్స్ మొత్తం రాష్ట్రంలో ఎక్కడక్కడ ఏ చోట్లో ఫ్యాక్షన్స్ ఉన్నాయి రైబల్ పార్టీస్ ఎక్కువ స్ట్రాంగ్ ఉన్నాయి ఆఫీసెస్ రైబల్ పార్టీస్ ఆఫీసెస్ ఉన్నాయి అక్కడ రెసిడెన్సీస్ ఉన్నాయి వాళ్ళ డామినేటెడ్ ఏరియాస్ ఉన్నాయి విలేజెస్ ఉన్నాయి ఇంతకుముందు వైలెన్స్ జరిగింది ఇవన్నీటినీ ఐడెంటిఫై చేయడం జరిగింది ట్రబుల్ సెమ్ లొకేషన్స్ ఆర్ ట్రబుల్ సెమ్ విలేజెస్ సో మొత్తం రాష్ట్రంలో వన్ నైన్ ఎయిట్ ఫైవ్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ సచ్ లొకేషన్స్ హ్యావ్ బిన్ ఐడెంటిఫై సెకండ్ హూ ఆర్ ద పర్సన్స్ హూ కెన్ కాజ్ ప్రాబ్లం మళ్ళీ దాంట్లో ట్రబల్ మాంగర్స్ ఎవరు రౌడీ షీటర్స్ ఇంతకుముందు కొంతమంది చాలా ఎరోగెంట్గా బిహేవ్ చేసి పోలింగ్ టైంలో చేశారు అగైన్ దోస్ పీపుల్ హూ ఆర్ డౌట్ఫుల్ అంటే క్రిమినల్ మెంటాలిటీ వాళ్ళని అందరినీ కూడా ఐడెంటిఫై చేయడం ఆల్మోస్ట్ ట్వెల్వ్ థౌజండ్ పీపుల్ హ్యాబ్న్ ఐడెంటిఫైడ్ అండ్ అండ్ బౌండ్ ఓవర్ తర్వాత నాకు దీనికి స్ట్రాటజీ ఏంటి స్ట్రాటజీ అంటే ట్రబుల్ సమ్ లొకేషన్స్ని ఐడెంటిఫై చేసేసి అక్కడ పికెట్స్ పెట్టడం ప్రతి చోట్లో పికెట్ పెట్టడం జరిగింది పోలీస్ టీమ్ క్యూఆర్టీస్ రెగ్యులర్గా విజిట్ చేస్తున్నారు అక్కడ ఫ్లాగ్ మార్చెస్ చేస్తున్నారు అక్కడ మాక్ డ్రిల్ అంటే ఏమైనా ఘర్షణ జరి జరిగితే వయలెన్స్ జరిగితే అక్కడ ఏం చేయాలి మాక్ డ్రిల్ కూడా అక్కడ చేస్తున్నారు పెట్రోలింగ్ చేస్తున్నారు క్యూఆర్టీ టీమ్స్ని విదిన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ రీచ్ అవ్వడానికి కోసం క్యూఆర్టీ టీమ్స్ పెట్టడం జరిగింది ఇంకొకటి మన రాష్ట్రంలో ఫస్ట్ టైం ఇప్పుడు కార్డన్ సర్చ్ కూడా చేస్తున్నాం అంటే ఈ సస్పెక్టెడ్ ఏరియాస్లో ఇల్ ఇంటి ఇంటికి వెళ్ళి అక్కడ లోపల్ వాట్ దే ఆర్ ఇస్ దేర్ ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ గోయింగ్ ఆన్ ఆర్ నాట్ అండ్ సెర్చ్ ఆపరేషన్ ఫస్ట్ టైం మన రాష్ట్రంలో పబ్లిక్ ఏరియాస్లో ఐడెంటిఫై ఏరియాస్లో మనం చేస్తున్నాము సుమారుగా మొత్తం రాష్ట్రంలో ఇప్పుడు దాకా ట్వెల్వ్ హండ్రెడ్ అంటే ఫోర్టీన్త్ పోలింగ్ అయిన తర్వాత ట్వెల్వ్ హండ్రెడ్ లొకేషన్స్లో అండ్ సర్చ్ ఆపరేషన్ జరిగింది అండ్ దాంట్లో ఇల్లీగల్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వెహికల్స్ని సీజ్ చేశారు వన్ ఫిఫ్టీ త్రీ కేసెస్ కూడా పెట్టడం జరిగింది సో దిస్ ఇస్ ద ఫస్ట్ టైం ఎంత స్ట్రిక్ట్గా మనం వెళ్ళడం జరుగుతుంది కొన్ని ఇంకా ట్రబల్ లొకేషన్స్ ట్రబల్ మాంగర్స్ ఐడెంటిఫై చేయడం అక్కడ స్ట్రాటజీ ప్రకారం అక్కడ మనం ప్లానింగ్ చేయడం ఇంకా కొన్ని చోట్ల మిగతా ఇష్యూస్ వలన ఫ్లేయర్ అప్ అవ్వచ్చు ఫర్ ఎగ్జాంపుల్ ప్రొవోకేటివ్ స్పీచ్ ద్వారా లేకపోతే సోషల్ మీడియాలో ప్రొవోకేటివ్ మీడియా పోస్ట్ ద్వారా స్టేట్మెంట్స్ ద్వారా రూమర్స్ ద్వారా అంటే కొన్ని చోట్ల రూమర్స్ కూడా స్ప్రెడ్ చేసేస్తారు దీన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి అది కూడా ప్లానింగ్ చేయడం జరిగింది క్యాండిడేట్స్తో క్యాండిడేట్ ఏజెంట్స్తో కూడా కలెక్ట్ ఎస్పీ లెవెల్లో కలెక్టర్ లెవెల్లో వాళ్ళతో మీటింగ్ చేయడం జరిగింది వాళ్ళకి అడ్వైజ్ ఇవ్వడం జరిగింది వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది స్ట్రాంగ్ రూమ్ సెక్యూరిటీకి వస్తే యాజ్ యూ నో వీ హ్యావ్ మేడ్ వెరీ స్ట్రాంగ్ అరేంజ్మెంట్ దిస్ టైమ్ దే ఇస్ నో ఐ హ్యావ్ పర్సన్లీ విజిటెడ్ టెన్ డిస్ట్రిక్ట్స్ ఐ వేర్ ఇట్స్ ఎ వెరీ పక్క అరేంజ్మెంట్ డన్ కంట్రోల్ రూమ్ కూడా చాలా పోలీస్ ద్వారా వాళ్ళ ప్రతి జిల్లాలో కంట్రోల్ రూమ్ కూడా చాలా స్ట్రెంథెన్ చేయడం జరిగింది అండ్ కౌంటింగ్ డే కోసం ఇప్పుడు డ్రోన్ వాడుతున్నారు సర్వేలెన్స్ కోసం డ్రోన్ని వాడడం జరుగుతుంది హోటల్స్ లాడ్జెస్లో ప్రతి హోటల్లో లాజ్ ఎక్కడ ఉన్నాయి ట్రబుల్స్ అండ్ ప్లేసెస్లో అక్కడ వెళ్ళి ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది సో దట్ అవుట్ సైడర్స్ డోంట్ కమ్ టూ మచ్ స్పెషల్ పార్టీస్ తర్వాత పెట్రోల్ కూడా ఓపెన్గా సేల్ హ్యాస్ బిన్ స్టాప్డ్ సో అండ్ దెన్ వాళ్ళ పార్టీ ఆఫీసెస్ ఎక్కడ ఉన్నాయి ఎక్కడ ఘర్షణ కావచ్చు ఇవన్నీ డీటెయిల్స్ కూడా తీసుకొని దీన్ని కూడా ప్లానింగ్ చేయడం జరిగింది సో వన్ మోర్ థింగ్ ఈజ్ దాట్ కౌంటింగ్ కోసం యాజ్ ఏ సెడ్ మనం నేను టేబుల్స్ డీటెయిల్స్ అన్ని ఇచ్చాము సుమారుగా ట్వంటీ ఫైవ్ థౌజండ్ ప్లస్ ఓన్లీ కౌంటింగ్ కోసం మనము ఆఫీసర్స్ని వాడుతున్నాము పోలీస్ పోలీస్ అరేంజ్మెంట్ వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ద హోల్ పోలీస్ అడ్మినిస్ట్రేషన్ మనకు ఫార్టీ ఫైవ్ థౌజండ్ పోలీస్ ఎంప్లాయీస్ ఉన్నారు ఎవ్రీబడి టుమారో ఈజ్ ఆన్ డ్యూటీ ఆన్ ఎలక్షన్ డ్యూటీ ఇన్ ద సెన్స్కి దే నాట్ ఓన్లీ ఇన్ ద కౌంటింగ్ అరేంజ్మెంట్ కాదు ఇప్పుడు మనం చేసిన అరేంజ్మెంట్ కౌంటింగ్ ఏరియాలో కాదు ఇట్ ఈస్ మొత్తం జిల్లాలో ఐడెంటిఫై ప్లేసెస్లో అన్ఐడెంటిఫై ప్లేసెస్లో తర్వాత ఈ చెక్ పోస్ట్లో ఎవ్రీ బడీ ఈస్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ టుమారో టు సీ దట్ మొత్తం ఈ పీస్ఫుల్గా జరుగుతుంది తర్వాత యాజ్ ఐ సెట్ సిక్స్టీ సెవెన్ కంపెనీస్ కూడా మనకు ఆల్మోస్ట్ వచ్చినాయి ఆల్మోస్ట్ సిక్స్ సిక్స్టీ సెవెన్ కంపెనీస్ అంటే సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పీపుల్ ఆర్ సిక్స్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ పీపుల్ వుడ్ బి దేర్ సెంట్రల్ ఫోర్సెస్ హు వల్ బీ దేర్ ఆన్ డ్యూటీ సో పోలీస్ తర్వాత తర్వాత మళ్ళీ యాజ్ ఏ సెడ్ లా అండ్ ఆర్డర్ ఈస్ ఈక్వలీ ఇంపార్టెంట్ దిస్ టైం కాబట్టి చాలా సీనియర్ లెవెల్ ఆఫీసర్స్ని జిల్లాలకి అపాయింట్ చేయడం జరుగుతుంది నేను ఆల్రెడీ నోట్లు కూడా ఇవ్వడం జరిగింది ఐజీపీ లెవెల్లో డిఐజీ లెవెల్లో అడిషనల్ ఎస్పీలో స్పెషల్గా సీనియర్ ఆఫీసర్స్ని ప్రతి జిల్లాలో నాట్ ఓన్లీ దీస్ ఫోర్ డిస్టిక్ ఈ త్రీ ఫోర్ డిస్టిక్సే కాదు మొత్తం స్టేట్లో ఇదే ఇక్కడ అయితే ఎక్కువ ఫోకస్ ఉంటుంది బట్ మొత్తం స్టేట్లో ఎక్కడైనా ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగకూడదు దీనికోసం ఏర్పాటు మనం చాలా గట్టిగా చేస్తున్నాం